సరే సరే, పెద్ద గనులు నువ్వేమైనా వస్తే లేవా అటైతే. ఏం వీడమనుకునేవే, ఏం వీడమనుకునేవే?
ఏం అల్లుడు నిద్ర వస్తుంది పండుకున్నా.
రాత్రి ఏమైనా ఇంకో అత్త తొనుగు ఏంటివే, రాత్రి ఏమైనా ఇంకో అత్త తొనుగు ఏంటివే?
ఇంకా అతను నాకు నిద్ర మూడు నాలుగు నిద్ర లేక నిద్ర
మూడు మూడు ది మూడు దినాలు పోయింటివే, మూడు దినాలు పోయింటివే.
మూడు నాలుగు అక్కడికి తిరుగుకుంటే నిద్ర పోయలేను.
కాదు, మొన్న పిల్ల ఉందంటివి కదా మా వానికి.
అవు
లేమా మరి కొంచెం మాట్లాడాలా?
సరే అల్లుడు ఏమబ్బా
ఏం ఫుల్ నిద్ర పోయినట్టున్నావు. ఫోన్ చేసిండే నాకు, ఫోన్ చేసిండే అదే మామ వస్తలేడనే,
రాత్రి నిద్రపోయలేడంట.
అందుకే నిద్ర కాసినాడు మామ బాగా.
ఎత్తనే పోయి
ఏమి ఎట్టా శ్రీ పిల్లది? ఇంకో మామ ఇక్కడ పెద్ద మామ
వాళ్ళు చేను లెక్కన పోయినారే మరి.
చేనులేకి పోయినారా?
అవు
వచ్చిన టైర్లే కరెక్ట్, మామూలు కూడా టైంకి భలే వస్తారు.
మరి నీకు పిల్లని ఇవ్వాలంటే మరి రావాలి కదా.
నమస్తే మామ, బాగున్నారా?
నమస్తే. బాగున్నాం బాగున్నాం.
కూర్చోండి మామ.
మరి
లేకున్నా
వచ్చిండా?
కాదు, బొమ్మలు ఎత్తుకొచ్చినారు, మీరేం ఫీల్ కావద్దండి.
మేమేం ఫీల్ కాములే, నీకు మళ్ళీ ఇంకో పిల్ల కూడా ఉంది అల్లుడు.
అల్లుడు
మునిగినారా?
పిల్ల బుడికినాము, సేమ్ కలర్ మా పాపలాగా నువ్వు కూడా లేవు.
మరి ఇంకా మన కలర్ ఉండాలా? అక్కడ పోతు నేను.
నీ పని మీద నువ్వు చూసుకునేటావులే. చెప్పు అల్లుడు.
మరి పిల్ల ఉందంటే మరి ఉందే,
ఏ పిల్ల ఐశ్వర్య రాయి.
మనకు సెట్ అవుతుందా?
ఏ నీకు పిల్ల సూపర్. మళ్ళా నువ్వు వెళ్ళారు మా పాప చూస్తే కరెక్ట్ కలరు మళ్ళా అచ్చుకుద్దినట్టనే.
సేమ్ మన కలరేనా? మళ్ళా చూస్తామా, ఇద్దరికి బాగా ప్రింట్ తీసినట్టున్నాడా మనకి.
ఏమనుకున్నావు పిల్ల? ఆ సూపర్ అల్లుడు. నువ్వు మళ్ళా మా పాపను చూస్తే నువ్వు మళ్ళీ ఎంత మురిసిపోతావో.
ఇంత ధైర్యంతోనే మమ్మల్ని అడుగుతావు మామి ఎక్కువ.
ప్రాణిక లేటా? ఏం పిల్లి పిల్లి జోనికి వచ్చినారా? సంబంధం ఎవరికి?
పిల్లగాడు
మనకే ఇంకెవరికి?
మనోనికి రాజు
నీకేనా బాబు? మన దొంగతనం చేసి చేతులు అది పెట్టి ఏంటి కదా అబ్బా నువ్వు.
నీ షాపేనా?
మరి నాదే కదా నాయనా.
మా మామూలకి ఇచ్చేయండి.
నువ్వు మళ్ళా నీకు నీకు మీకు ఆ రోజు చెప్పే చెప్తే కదా.
అయితే కానిలే, అయితే కానిలే, ఏం కాదు.
యాదో చేసినా తెలక చేసినా అని
వస్తున్నాడు, మామ ఇస్తాము, మామ కూడా అనుకున్నాము
వచ్చినాడు, మేము ఇచ్చే పిల్లని అయితే ఇస్తాము
మరి
రెండోసారి వచ్చినాడు కాదనము, ఇస్తాము
కాదనము. పిల్ల బాగుంది.
బాబు అవు ఆ పిల్లగాన్ని కొంచెం మా మీరు బాగా చూసుకున్నారా లేదా?
అట్లా.
పిల్లగాని ఇంకా చూసినదే గడ్డం ఉంది, పోగుంది, ఇంకేముంది
చూసినారు కరెక్టే. క్యారెక్టర్ ఏందనేది మీకు అర్థమైందే?
మాకు ఎట్టన్నా క్యారెక్టర్ ఉంది. పిల్లకి నచ్చుతాడు,
మావాడు మంచోడా బా, సేద
సరే మంచోడే కదా మీ ఓడు, మీ ఓడైతే మంచోడే కదా.
మా పిల్లకి నచ్చుతాడు, మేము ఖచ్చితంగా ఇస్తాము.
మంచోడే,
సరే మంచోడే అయినాడు.
ఐశ్వర్య రాయలక్కు ఉంది
ఇప్పుడు
సేద సేదం
మా పాప.
ఇప్పుడు పాపను చూసినారా?
పని చేస్తాడు,
మా పిల్ల
పాపను చూసినారా?
ఏ చూసలేము మనం, ఇప్పుడు చూసి రావాలా?
చూసిలేము, చూసిలేడు, మేము చూసినాము.
చూసినారా? ఇంకా పాప ఏం పని చేస్తుంది?
సేదం పని చేస్తాడు, పని అయితే మంచిగా చేస్తారు చూడబ్బా.
బాగా చేస్తాడులే, బాగా చేస్తాడు అనుకుంటున్నాం.
పిల్ల మంచిగా ఉందా లేదా? మంచి పిల్లని చూడండి కొంచెము.
ఏ ఈ కలర్ చేసే కలరేలే పని.
కాదు కాదు, పాప ఏం పని
అదే అంట.
మా పాపను చూస్తే మాత్రం పని
చేస్తుంది?
పాప పాడెంత ఇస్తుంది.
బాగా చేస్తాడు.
మరి మనకి ఇంకా అచ్చు కుదిరినట్టు సేమ్ ప్రింట్ తీసి ఎట్లుండాలి, వీడి చూడ అట్లా ఉండాలి మనకి.
ఏ నువ్వు మా పాప ముందర నువ్వేం పని చేయవు, మా పాప ముందర నువ్వేం పని చేయవు.
మా పాప మా పాప పాడెంత ఇస్తుందిలే.
ఇంక మళ్ళీ ఇంక మామూలు ఎటు అంటే పాప మంచిగా ఉంటుందని తెలుసుకున్నా నేను.
మరి మా పాప ఐశ్వర్యరాయలకుండా ముట్టుకుంటే మాసిపోతుంది. మేము ఎట్ట సాకినామంటే అట్ట సాకినాం పిల్లని, ముత్యం లాక్కటి పిల్లని సాకినాము.
మొత్తం అక్కడ పిల్లని తెచ్చి ఈయన చేతిలో పెడుతున్నారా ఏటనా?
మీ పిల్ల ఐశ్వర్య అయితే మనం అభిషేక్ బచ్చన్
మా పాప అభిషేక్ బచ్చనో యా బచ్చనో అయినా తెలుస్తుంది నీకు.
సరే సరే చూద్దాంలే.
అంతే
మంచిగా చూసుకున్నాను చూడు మా పాపని మాత్రం.
ఏ మంచిగా చేసుకుంటారులే.
మా పాప హైలైట్.
ఊక అన్నం ఒకటి వండేస్తే చాలు మొత్తం.
మనం చూడుగా పోమా పిల్లని చూడనీకే.
సరేలే అన్నలా పోదంగా నలుడు, నువ్వు మా పాపని సడల్ని చూస్తే జిట్టు జిట్టుడిస్తట్టు ఉంటావు నువ్వు. నీ కళ్ళకు బట్ట కట్టుకొని పోయి డైరెక్ట్ పిల్లని చూస్తాం.
లేదంటే హెల్మెట్ పెట్టుకోసలే మామ.
ఏ వద్దు, నీ కళ్ళకు బట్ట కట్టుకొని డైరెక్ట్గా పిల్లనే చూపిస్తాం.
వద్దు, బట్టనే కట్టనా?
బట్ట కడతాం ఖచ్చితంగా.
సరే కట్టుకొని తోలుకోవండి.
అట్టే కానీ మామ.
మళ్ళా నువ్వు ఏమో ఇది అని మళ్ళీ నువ్వు షాక్ అయిపోతావు మా పాపని చూస్తే. డైరెక్ట్ చూపిస్తాం నీకు పిల్లని.
సరే సరేలే ఓకే.
కలర్ మాత్రం మసి మసించుడు పిల్లగాంది.
ఎవరిది మాకు మస్తు ఉన్నావా సార్ పర్వాలేదు, బొగ్గైనా పర్వాలేదు, కానీ పిల్లనైతే ఇస్తాం.
నచ్చినాలే మాకు మాకు నచ్చ
మీ ఇష్టం చూడబ్బా, బంగారు
ఏ
ఇంకా మామూలేగా మామూలేగా
లేకడ పిల్లని బొగ్గుకి బొల్లని బొగ్గుకి బొగ్గు బొగ్గులేకున్న పిల్లని చేతిలో పెడుతున్నారు.
ఇచ్చే పిల్లనైతే ఇస్తాం. ఆ బొగ్గుకే మేము ఇస్తాం, ఆ బొగ్గుకే మేము ఇస్తాం.
పోలికలు కలిసినాయి మాకి, అందుకే దగ్గర సంబంధం తెలుసుకుంటున్నాం మేము.
కాదు కాదు
పిల్లకు కూడా నీకు పోలికనే పిల్లకు కూడా నీకు పోలికనే కలుస్తుందిలే.
సరేలే.
కాదనా, రేపు పిల్లనిచ్చిన రోజు పిల్లకు అదే ఇదే మేము నేర్పిస్తాడు దొంగితే.
దొంగిత నేర్పుతాడో ఏమిత నేర్పుతాడో, ఆ మంచిగా
ఏ లేదబ్బా, సేలం పని చేపిస్తారు కానీ
అట్లేముండదు ఒకసారి.
నేర్చుకొని మంచిగా చేసుకొని బతికితే బాగుంటది.
ఒకసారి ఇచ్చి చూడండి, చూపిస్తారు ఏందనేది.
ఏ ఇస్తాంలే మా.
ఇస్తాం ఇస్తాంలే,
మన అటనే చెప్పి దొంగ దొంగతనం అంతా చేసుకొని చేతిలో పెట్టి.
అప్పుడు అంటే అది గూదకట్ట లేకుండా ఇప్పుడు కాళ్ళకు తగులుతుంది, తట్టుకోబడతారు.
గోదా కొట్టుకుంటుంది అంతా.
గుదకట్టనే కడతాంలే నీకు.
సరే సరే సరే
సరేలే
సరేలే. కాదు ఇట్టే కట్టిపోతే ఊక ఎక్కడ వాళ్ళు నేను.
ఏ చేపట్టుకున్నాంలే అల్లుడు, పట్టుకున్నాంలే పట్టుకున్నాంలే పా.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
అల్లుడు, పిల్లని చూసుకుందిరా మన.
అమ్మో నేను దీని కానీ చేసుకుంటే బతకను రా నాయనా. పిల్ల మీరు ఈ పిల్ల ఈ పిల్ల అని కళ్ళకు బట్ట కట్టినప్పుడే నాకు డౌట్ రావాలా. ఈడదే వచ్చి నాకు ఈడ పెట్టినాక నేను పిల్ల వద్దు ఏమొద్దు, నా సావు నేను చేస్తా, మీ సావు మీరు సావండి. ఇంకోసారి మిమ్మల్ని పిల్లని కావాలా మామ అని అడిగితే నా చెప్పు తీసుకొని.
బంజా ఇప్పుడు నీకెట్ట బాగా సరిపోయింది. నీకు ఇన్ని రోజులు చెప్పిన పెళ్ళి వద్దురా ఏం వద్దురా అని చెప్తే పిల్ల కావాలా పిల్ల కావాలా అన్నావు. సూపర్ ఉంచుడి సూపర్ ఉంచుడి బలందే.
ఎట్లా ఉంది చూస్తున్నా, నీ సేమ్ నీ కలరు దాని కలరు ఆయమ్మ కలరు ఒకటే. మరి ఎట్లుంది ఇప్పుడు? బాగుంది కదా? నీకు కుదిరే పనే చక్కగా చెప్పు.
వద్దు మామ, నువ్వు వద్దు వద్దు మామ, వద్దు మామ.
అల్లుడు అట్టనకల్లుడు, నా పిల్ల శీలవతి గుణవతి,
అల్లారు ముద్దుగా పెట్టిన బిడ్డ శీలవతి.
నీళ్ళ పోతొద్దు, గుణ పోతొద్దు, ఏమొద్దు.
ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాం అల్లుడు.
మీ పిల్లని మీ ఇంట్లోనే పెట్టుకోండి.
మా పాప చూడాలి ఒక్కసారి ముద్దు చూడు అల్లుడు, అల్లుడు
ఇంకోసారి పిల్లని అడిగితే వద్దు మామ, వద్దు.
మాటి మాటికి అడుగుతుంది.
ఒకసారి చూడు అల్లుడు. నిన్ను చూసి మా పాప అలుగుతుంది. మా అమ్మాయి వల్లాంటుంది. అమ్మా ఐశ్వర్యరాయి వాడు కాకుంటే వాడిని లగటోళ్ళని మంచిగా ఇట్టటోని
వల్లప్ప ఇటువంటి పిల్లలు కూడా చేసుకుంటే నేను నాశనం అయితే నేను వల్ల నేను నేను వల్లనే వల్లప్ప నేను నేను వల్లనే వల్ల.
పునుకోవద్దు. నీకు మంచి చుక్కలక్కటోని వీరుణ్ణి ధీరుణ్ణి సూర్యుని తెచ్చి చేస్తామ్మా నీకు. అలగాకమ్మా అలగాకు. లే రష్యా నుండి కావాలంటే నీకు అల్లుని కొనుక్కొస్తా నుండి కావాలంటే నీకు అల్లుని కొనుక్కొస్తామ్మా.
అత్త తోలుకరా మన పాపని ఇక్కడ తోలుకరా, మన పాపని ఇక్కడ తోలుకరా.
బుజ్జి లే లేమ్మ లే లే లేమ్మ లే లే లేయమ్మా మా మా.
దా.